అందరికీ నమస్తే బా. చలికాలం కదా, అందరూ చల్లగా ఉండాలా. ఇంకైతే ఈ రోజు అయితే మా పిల్లోడు అయితే స్కూల్ వారం తర్వాత అయితే ఎగ్జామ్ ఉందనేసి అయితే మళ్ళీ ఈ రోజు వచ్చినాడు. అదేం ఎగ్జామ్ మనకు తెలియదు. కానీ ఇంతకు ముందు వీడియోలో అయితే పేపర్ పెన్ను లేని ఎగ్జామ్ అని చెప్పినాను. ఈ తడ మటుకు పేపర్ పెన్ మటుకు తెచ్చుకున్నాడు భయము. ఇంకైతే ఆరు యాభై రెండుకి అయితే మా వాడిని అయితే స్కూల్ ముందర అయితే పడేసి అయితే నేనైతే మన ఇండియా హోటల్ కి అయితే వచ్చేసాను. ఇంకా చలికి దీనికి బాగుంటుంది అనేసి అయితే నేనైతే నల్ల మిరియాలతో చేసిన ఎర్ర ఉద్దుడు అయితే తినేసిన రెండు అయితే. ఇంకైతే టిఫిన్ అయితే అయిపోయింది నాది. ఇంకైతే ఇతనైతే వచ్చిందే కంపెనీలో పనిచేసే అతను. ఇతనైతే ఇక్కడ హోటల్లో తినేసి అలాగే పార్సిల్ తీసుకెళ్తున్నాడు. ఇంకైతే స్కూల్ కాడికి అయితే వచ్చేసినాను. ఎనిమిది యాభై రెండు అయితే అవుతుంది టైం. మా వాడు అయితే పదికి అయితే అయిపోతుంది అని చెప్పినాడు ఎగ్జామ్ అయితే. ఇంతమంది ఉంటే అన్న కొట్లాడుకుంటున్నారేమో అనుకున్నారు, కాదు, వీళ్ళంతా మన తెలుగు డ్రైవర్లు. ఇంకైతే సరదాగా అయితే నీ ఇల్లు ఎలా ఉంది, నా ఇల్లు ఎలా ఉంది, జీతం ఎంత, అది ఇది అని మాట్లాడుకుంటా ఉంటాం సరదాగా అయితే. ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసే డ్రైవర్ అన్న అయితే ఒక అతను అయితే మాట్లాడినాడు, మన తెలుగు అతనే. ఇంకా అతనైతే పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చినాడంట కువైట్ కి అయితే. ఇంక వీళ్ళకైతే ప్రతి ఒక్క సబ్జెక్ట్ అయితే అరబిక్ లోనే ఉంటాయి. ఇంకా వీళ్ళకైతే చలికాలం వస్తే చలికాలం సెలవులు, ఎండాకాలం వస్తే ఎండాకాలం సెలవులు, పూయకాలం వస్తే పూయ సెలవులు.